అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే పంతొమ్మిదవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. నవగ్రహాణం సర్వేకాదశ ఫలస్థితాః సర్వకార్య ఫలప్రదం సర్వ సౌభాగ్యదాయకం అన్నదానేన మహాపుణ్యం నవగ్రహ ప్రదక్షిణం మమ సంకల్ప సిద్ధ్యర్థే నవగ్రహేణ పూజతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతు వైశాఖమాసం కృష్ణపక్షం. తేదీ రెండు వేల ఇరవై ఐదు మే పంతొమ్మిదవ తేదీ సోమవారం. బహుళ షష్ఠి ఉదయం ఆరు పన్నెండు వరకు ఉంది. తదుపరి సప్తమి మరుసటి రోజు ఉదయం ఐదు యాభై రెండు వరకు ఉంటుంది. శ్రవణ నక్షత్రం రాత్రి ఏడు ముప్పై వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు నలభై ఆరు, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఆరు. వర్జం వచ్చేసి రాత్రి పదకొండు ముప్పై మొదలు ఒకటి పదహారు వరకు ఉంటుంది. దుర్ముహూర్తం పగలు పన్నెండు ముప్పై ఏడు నుండి ఒకటి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. తదుపరి పగలు మూడు పన్నెండు నుండి నాలుగు పదమూడు వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు కలదు. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు నుండి పన్నెండు వరకు కలదు. కావున ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కూడా ఉంది. కావున సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రని పూలతో అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. మరియు శ్రవణ నక్షత్రం కూడా ఉంటుంది కాబట్టి వెంకటేశ్వర స్వామికి అర్చన కానీ అభిషేకం కానీ చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం ధైర్యం సాహసాలకు ప్రసిద్ధి. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగించగలడు. అపవాదులు అవమానాలు కలిగిస్తాడు. భూమి క్రయ విక్రయాదులు, వ్యవసాయం, పాడి పశు సంపదలకు కారకుడు. కావున ఈరోజు వీరికి కుజ మరియు బుధగ్రహముల యొక్క శుభస్థితి వలన ఎక్కువగా శుభ ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఎక్కువగా చిక్కులు చికాకులు మనస్తాపం లేకుండా ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఆకస్మికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఈరోజు అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉన్నందున కుటుంబంలో పిల్లలు కానీ పెద్దలు కానీ సంతోషంగా ఉండగలరు. అతి కష్టం మీద ఉద్యోగ ప్రయత్నం నెరవేరే గ్రహచార స్థితి కలదు. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి పదవి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవసాయ పాడి పరిశ్రమ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. చిరుధాన్యం వ్యాపారాలు బాగా అభివృద్ధిలో ఉంటాయి. చేనేత వస్త్ర వ్యాపారాలు కొద్దిగా ఆదాయం తగ్గి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మామూలు గ్రహస్థితి కలదు. మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ, కిరాణం, ఫ్యాబ్రికేషన్, ఎంబ్రాయిడరీ, ఇంటీరియర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు electrical engineering, welding, winding, mechanic మరియు స్టీలు, రాగి, ఇత్తడి ఇత్యాది వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా రాగలవు.
అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Sri Lanka, Singapore, Malaysia, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అనుకూలంగా లేకపోతే డైమండ్ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. ప్రతిరోజు దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉండాలి. ప్రతి శుక్రవారం అమ్మవారికి పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ సమర్పించాలి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. కావున ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారముల యందు అధికమైన లాభాలు కలిగి కావలసిన ధనం లభ్యం కాగలిగేటువంటి గ్రహచార స్థితి కలదు. శుభ ప్రయాణాలు చేయుట, ధార్మికమైన కార్యక్రమాలు చేయుట వలన మిత్రుల కలయిక మరియు ఫైనాన్స్ లావాదేవీల యందు మంచి ఫలితాలు రాగలవు. మంచి శుభవార్తలు ఈరోజు మీరు వింటారు. ఇత్యాది ఫలితాలు ఈరోజు ఎక్కువగా కలిగి ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగం వారికి ఈరోజు భూములు కానీ గృహములు కానీ అమ్మడం, కొనుగోలు చేయడం ద్వారా అధికమైనటువంటి యొక్క లాభాలు కలగగలవు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, స్టేషనరీ, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, కిరాణం మరియు మెడికల్, విద్య ఇత్యాది రంగంలో వారికి, చేనేత వస్త్ర వ్యాపారాలు, రాగి, స్టీలు, ఇత్తడి ఇత్యాది వ్యాపారాలు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరి స్టాక్ మార్కెట్ ఈరోజు తక్కువ మోతాదులో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చాలా మంచిది. గోల్డ్ ఇన్వెస్ట్మెంట్లో మంచి లాభం అనేది కలిగి ఉండగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Sri Lanka, Singapore, Australia, Dubai, Indonesia ఇత్యాది దేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఓం దుర్గా దుర్గార్తినాశిన్యే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ ధనం, బంధువులు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో కుటుంబంలో ఏదో తెలియని కారణాల వల్ల కొన్ని ఆటంకాలు ఏర్పడి గొడవలు కలిగేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది. ప్రతిరోజు మీరు చేసే పనిలో ఆటంకాలు ఏర్పడగలవు. ఈరోజు ఎక్కువగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి స్థితి కలదు. మీరు చేసేటువంటి ఉద్యోగంలో మార్పులు కలిగి వేరే చోటికి బదిలీ అయ్యేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది. అవమానం, అపవాదులు ఎక్కువగా ఎదుర్కొంటారు. అందరూ మీ మీద చెడు దృష్టి కలిగి ఉండటం వలన శరీర నీరసం కలిగి కొద్దిగా విచారంతో ఉంటారు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు లేక ధన రాబడికి సంబంధించిన విషయాలలో అనుకూలమైన ఫలితాలు లేకుండా ఉంటాయి. అధికమైనటువంటి ఎవ్వరి పనులలో కూడా తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి నష్టాలు కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా fashion designing, beautician, embroidery, stationery మరియు కిరాణం మరియు మెడికల్ రంగం వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున కొద్దిగా ఆదాయం తగ్గి ఉంటుంది. మరియు ప్రతిరోజు నిత్యావసర వస్తువులు వ్యాపారులకు మరియు నాన్ వెజ్ ఇత్యాది వ్యాపారులకు, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం శివునికి ఆవు పాలు తేనెతో అభిషేకం చేసి పాయసం నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు. చంద్రుడు గృహం, వ్యవహారం, వ్యాపారం, సుఖమైన భోజనం, వ్యవసాయం, వైద్య సంబంధమైన విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో వీరికి మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ ఆటంకాలు ఎక్కువగా ఉండి మీ యొక్క వ్యాపారంలో అధికమైన ధన నష్టం కలిగే గ్రహచార స్థితి కలదు. మీ యొక్క వ్యాపార విషయంలో తోటి వారి చేత కాస్త జాగ్రత్తగా ఉండాలి. అవమానాలు పడే గ్రహస్థితి కలిగి ఉంది. కుటుంబంలో కొద్దిగా విభేదాలు కలిగి ఉండగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి వలన ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి ఒక చెడు ఫలితాలు కలిగి అశాంతికి గురి కాగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన fashion designing, beautician, embroidery, tailoring, కిరాణం, స్టేషనరీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు ఎక్కువగా లాభాలు లేక కొద్దిగా ఆదాయం తగ్గి ఉంటుంది. కావున ఈరోజు లక్ష్మీదేవి దగ్గర జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం ఈ యొక్క ఐదు వస్తువులు అమ్మవారి దగ్గర పెట్టి కుంకుమార్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశంలో ఉన్నవారికి అనగా France, America, Australia, Dubai, Sri Lanka, Indonesia, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచారములో చంద్రుడి యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున ఓం సర్వగ్రహాధిపతయే సకల దేవతాధికారస్య మహాదేవాయ శంభవే మమ సకల సర్వారిష్టాన్ నాశయ నాశయ స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి రవి. ఈరోజు వీరికి అతి ప్రయత్నంగా ధనం లభించేటువంటి గ్రహస్థితి కలదు.
వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ ప్రతిరోజు మీరు చేసే పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి అభివృద్ధి పదంలో మీరు ఉంటారు. విద్యార్థులు ఈరోజు చక్కగా చదువులో రాణిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైన పదవి లభించే గ్రహస్థితి గలదు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. Electrical, computer, editing, direction, cine industry ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. Beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, చిరు వ్యాపారాలు చేసేవారికి మరియు ప్రతి రోజు నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి, కూరగాయలు మరియు పూల వ్యాపారాలు మరియు నాన్ వెజ్ వ్యాపారాలు ఇత్యాది యొక్క వ్యవహారంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉన్నాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు వ్యవహారానికి, వ్యాపారంలో బంధువులు కానీ మిత్రులు కానీ, వ్యవసాయం మరియు ధనం, కుటుంబం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచారములో శుభగ్రహానుకూలత వలన ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. వృత్తి వ్యవహారములో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. బయట వ్యవహారముల వలన ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈరోజు ఎటువంటి పనైనా సరే ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. బుధ శనుల యొక్క కలయిక వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటుంది. మిత్రుల వలన మంచి సహాయ సత్కారాలు మీకు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు beautician, fashion designing, embroidery, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్టీలు, రాగి, ఇత్తడి మరియు బంగారం, వెండి ఇత్యాది రంగంలో ఉన్నవారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Australia, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. శుక్రుడు వాహనం, భూములు, గృహాలు, పంట పొలాలు, ధాన్యం, కుటుంబం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి శుక్రగ్రహం యొక్క గ్రహచార స్థితి వలన వాహన యోగం, ధనయోగం, బంధువుల కలయిక, మిత్రుల వలన మిత్రవృద్ధి, స్త్రీల వలన మంచి శుభ ఫలితాలు మీకు కలగగలవు. మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన ఈరోజు గ్రహస్థితి ఆనందంగా ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం గడపగలరు మరియు ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు షేర్ మార్కెట్ రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి ఒక పదవి లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం ధైర్యం, సాహసాలు, భూమి, పంట పొలాలు మరియు మిరప, కందులు, ఎర్రని ధాన్యం మరియు కాలసర్పదోష నివారణ, నాగదోషం, వైవాహిక జీవితం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో అధికమైన సంతోషం కలిగి ఉంటారు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఫైనాన్స్ విషయంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. గృహం కానీ స్థలము కానీ కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, అత్యధికమైనటువంటి ధనలాభం కలిగి ఉండుట ఇత్యాది ఫలితాలు కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. చెడు ఫలితాలు ఎక్కువగా ఈ యొక్క రంగం వారికి ఉండగలవు. కాబట్టి ఈ యొక్క రంగం వారు ఏడు నుండి ఎనిమిది లోపల కుజగ్రహానికి పూజ చేసి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గోచారములో అనుకోని విధంగా ధన నష్టం అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి వ్యతిరేకమైన ఫలితాలు కలిగి ఉంటాయి. కష్టాలకు లోను కాగలరు. కావున కుజ మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు చేయించి మినుములు, కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అభివృద్ధి అనేది లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. జీవన విధానంలో కొన్ని మార్పులు అనేటివి రాగలవు. అవి శుభానికే కావచ్చు, అశుభానికే కావచ్చు. అనగా ఖర్చుల గురించి విచారించడం, పనులు కాకపోవడం ఇత్యాది విషయాలలో అనుకూలంగా ఉండకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి ఆటంకాలు కలగగలవు. అతి జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో కానీ తొందరపాటుతనం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అతి నిదానంగా జాగ్రత్తగా మీ పనులు మీరు చేసుకుంటూ ఉండాలి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి గ్రహచార గోచార విషయంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. పాడి పరిశ్రమదారులకు మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మరియు electrical, computer, editing, photography, direction, cine industries రంగం వారికి మరియు beautician, fashion designing, tailoring, embroidery, కిరాణా మరియు మెడికల్ విద్యారంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు లోను కాగలరు. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని మరియు శుక్ర రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Sri Lanka, Dubai, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వృత్తి వ్యవహారములో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మీకు అవసరమైన ధనలాభం అనేది కలగగలదు. మీ యొక్క వ్యవహారములో, వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఈరోజు ఎన్నడూ లేనంతగా మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, సుఖమైన భోజనం మరియు సుఖమైన దాంపత్య జీవనం గడపగలరు. వాణిజ్య వ్యవహార చేతి వృత్తుల వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు రాగలవు. మరియు చిరు వ్యాపారులకు, చిరు ధాన్యాల వ్యాపారులకు, నిత్యావసర వస్తువుల వారికి అనగా పప్పు, నూనె, కూరగాయలు, ఆకుకూరలు, పూల వ్యాపారాలు మరియు నాన్ వెజ్ వ్యాపారాలు ఈరోజు మంచి అభివృద్ధిలో ఉండగలవు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. వైదిక పురోహిత వృత్తుల వారికి ఈరోజు మంచి రాబడి అనేది కలిగి ఉంటుంది. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన ఆనందం కలిగి శుభంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధగ్రహాల శుభస్థితి వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. అన్న సమృద్ధికి లోటు లేకుండా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు పశువృద్ధి కలిగి ఉంటుంది. ధనవృద్ధికి లోటు లేకుండా ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. మంచి అభివృద్ధి కలిగి సుఖంగా ఉండే గ్రహచార స్థితి ప్రారంభం కానుంది.
కానీ శని ప్రభావం బాగా ఉన్నందున చాలా నిదానంతో ఇతరుల జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే శని ప్రభావం బాగా ఉంది కాబట్టి ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. వృత్తి వ్యవహార వ్యాపారం వలన అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. కోర్టు భూమి వ్యవహారముల యందు అనుకూలమైన తీర్పు రాగలదు. ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. నిత్యావసర వస్తువులు వ్యాపారులకు మరియు నాన్ వెజ్ ఇత్యాది వ్యాపారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో వ్యాపారం చేసేవారు కానీ, విద్య గురించి కానీ, వ్యవహారం గురించి కానీ, ఇంకా ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహ స్థితి వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహారంలో వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉండగలవు. మంచి అభివృద్ధి పదంలో మీరు ఉంటారు. విద్యార్థులకు ఈరోజు సానుకూలమైన రోజు, అంటే మంచి చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. మంచి ఉద్యోగం లభించే గ్రహచార స్థితి ఈరోజు కలిగి ఉంది. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి స్థలాలు అమ్మడం, కొనుగోలు చేయడం ఇత్యాది విషయాలలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో మంచి ధనరాబడి అనేది కలిగి ఉంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు fashion designing, embroidery, beautician, stationery, tailoring మరియు కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్టీలు, రాగి, ఇత్తడి, బంగారం, వెండి ఇత్యాది వ్యాపారులకు మరియు మంచి ఆదాయం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు మాంసాహారం వృత్తుల వారికి, నిత్యావసర వస్తువులు, డైరీ ఫామ్ వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఆదాయం మంచిగా ఉండి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Australia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనుకూలంగా ఉంది. కావున వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.